హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. ఈరోజు మనం షాంభల నగరం రహస్యాన్ని తెలుసుకోబోతున్నాం. ఇది భూమిపై నిజంగా ఉందా, లేదా ఇది ఆధ్యాత్మిక లోకమా? భవిష్యత్తులో కల్కి అవతారం ఇక్కడే అవుతుందా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకుందాం. శంబల అంటే ఏంటి? హిందూ బౌద్ధ గ్రంథాల ప్రకారం శంబల ఒక రహస్య నగరం. ఇది హిమాలయాల్లో లేదా అంతరలోకంలో ఉందని అంటారు. ఇందులో దేవతలు, ఋషులు, సిద్ధులు, మహాయోగులు నివసిస్తారట. ఇది కనిపించదు, అందరికీ అందుబాటులో ఉండదు. శంబల పురాణ వాస్తవాలు. హిందూ పురాణాల ప్రకారం భవిష్యత్తులో కల్కి అవతారం ఇక్కడే అవుతుందని చెబుతారు. బౌద్ధ మతం ప్రకారం భవిష్యత్తులో మైత్రేయ బుద్ధుడు శంబాలో జన్మిస్తాడట. రష్యా పురాణాల్లో కూడా శంబల ఒక దివ్య నాగరికత అని పేర్కొన్నారు. శంబలలో ఏముంది? పురాణాల ప్రకారం శంబలలో ఆధ్యాత్మిక శక్తి, అత్యున్నత విజ్ఞానం ఉందట. అక్కడ అనంత శక్తులు, భవిష్యత్తును చూడగలే మహర్షులు ఉంటారని చెబుతారు. ఇది సాధారణ మనుషులకు కనిపించదు, ఒక దివ్య లోకంలా ఉంటుంది. శంబల ఎక్కడ ఉంది? కొందరు హిమాలయాల్లో ఉందని అంటారు, మరికొందరు ఇది భౌతిక ప్రపంచంలో లేదని చెబుతారు. పంతొమ్మిది వందల ఇరవైలో రష్యా శాస్త్రవేత్తలు శంబలను వెతికారు, కానీ కనుగొనలేదు. మరికొందరు ఇది ఒక అంతర్లోకానికి ద్వారం అని చెబుతారు. శంబల ప్రవేశం ఎలా? సాధారణ మానవులకు ఇక్కడ ప్రవేశం సాధ్యం కాదు. ఆధ్యాత్మిక అత్యున్నత స్థాయికి చేరుకున్న వారికి మాత్రమే ఈ నగరం దర్శనమిస్తుందట. ఇది కాలచక్రతత్వాన్ని, భవిష్యత్తు మార్గాన్ని నిర్ణయించే ప్రదేశం అని బౌద్ధ గ్రంథాలు చెబుతున్నాయి. భవిష్యత్తులో శంబల ప్రాముఖ్యత. పురాణాల ప్రకారం భవిష్యత్తులో కల్కి అవతారం శంబలలో అవుతుందని చెబుతారు. కల్కి అధర్మాన్ని నాశనం చేసి ధర్మాన్ని స్థాపిస్తాడు. భవిష్యత్తులో శంబల మానవత్వాన్ని రక్షించే ఒక ధర్మ రాజ్యం అవుతుందట. శంబల నిజమేనా? ఇది భూమిపై ఒక రహస్య ప్రదేశమేనా, లేక ఓ ఆధ్యాత్మిక లోకమా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.